Hello friends, welcome back to our channel. Tata బ్రాండ్లో భారతీయుల మనసులు దోచుకున్న కార్ పంచ్. దీని లుక్ చాలా స్టైలిష్గా దాదాపు ఇరవై ఐదు లక్షల విలువైన ప్రీమియం కారు తరహాలో ఉంటుంది. అయితే ఈ కారు వాస్తవ ధర ఏడు లక్షల పరిధిలోనే ఉంది. అందువల్లే ఇది బడ్జెట్ ఫ్రెండ్లీ కారు కూడా. టాటా పంచ్ భారత మార్కెట్లో అత్యధికంగా అమ్ముడవుతున్న కార్లలో ఒకటి. మీకు నలభై వేల నుంచి నలభై ఐదు వేల జీతం ఉంటే మీరు కూడా టాటా పంచ్ను సులభంగా కొనుగోలు చేయొచ్చు. స్టైలిష్ టాటా పంచ్ను కొనడానికి కారు ధర మొత్తాన్ని ఒకేసారి చెల్లించాల్సిన అవసరం లేదు. లోన్ తీసుకుని ఈ కారును మీ ఇంటికి తీసుకువెళ్ళొచ్చు. అలాగే మీ గ్యారేజ్లో పార్క్ చేయొచ్చు. ఆ తర్వాత మీరు ప్రతి నెల సులభమైన వాయిదాలు ఈఎంఐ రూపంలో బ్యాంక్ రుణం చెల్లిస్తే సరిపోతుంది. ఆర్థిక భారం తక్కువగా ఉండే సౌలభ్యం వల్ల డబ్బులు ఉన్న వ్యక్తులు కూడా కార్ లోన్ తీసుకుని ఈఎంఐలు కడుతున్నారు. ఢిల్లీలో Tata Punch pure petrol variant on road ధర ఆరు పాయింట్ ఆరు రెండు లక్షలు. మీరు యాభై వేలు డౌన్ పేమెంట్ చేస్తే మిగిలిన ఆరు పాయింట్ ఒకటి రెండు లక్షలను బ్యాంకు నుంచి లే లోన్గా తీసుకోవాలి. మీ క్రెడిట్ స్కోర్ ఎంత బాగుందనే దానిపై కారు రుణం మొత్తం ఆధారపడి ఉంటుంది. తొమ్మిది శాతం వడ్డీని వసూలు చేస్తుంది అనుకుంటే మూడు సంవత్సరాల కాలానికి మీరు ఆరు పాయింట్ ఒకటి రెండు లక్షల కార్ లోన్ తీసుకుంటే ప్రతి నెల పంతొమ్మిది వేల నాలుగు వందల అరవై ఒక్క రూపాయలు ఈఎంఐ కట్టాలి. మూడేళ్లలో వడ్డీ ఎనభై ఎనిమిది వేల ఆరు వందల పన్నెండు రూపాయలతో కలిపి మొత్తం ఏడు లక్షల ఆరు వందల పన్నెండు చెల్లించాలి. నాలుగు సంవత్సరాల టెన్యూర్తో కార్ లోన్ తీసుకుంటే మీరు ప్రతి నెల పదిహేను వేల రెండు వందల ముప్పై రూపాయలు ఈఎంఐగా డిపాజిట్ చేయాలి. నాలుగేళ్లలో వడ్డీ లక్ష పంతొమ్మిది వేల ఇరవై మూడు రూపాయలతో కలిపి మొత్తం ఏడు లక్షల ముప్పై ఒక్క వేల ఇరవై మూడు చెల్లించాలి. జిల్లా రుణం తీసుకుంటే ప్రతి నెల పన్నెండు వేల ఏడు వందల నాలుగు బ్యాంకుకు ఇవ్వాలి. ఐదేళ్ల వడ్డీ లక్ష యాభై వేల ఏడు లక్షల అరవై రెండు వేల రెండు వందల నలభై ఏడు చెల్లించాలి. ఇక ఆరు సంవత్సరాల టెన్యూర్తో కారు లోన్ తీసుకుంటే ప్రతి నెల పదకొండు వేల ముప్పై రెండు వాయిదా చెల్లించాలి. ఆరేళ్ల వడ్డీ లక్ష ఎనభై రెండు వేల రెండు వందల డెబ్బై ఏడుతో కలిపి మొత్తం ఏడు లక్షల తొంభై నాలుగు వేల రెండు వందల డెబ్బై ఏడు చెల్లించాలి. ఇక ఏడు సంవత్సరాల కాలం కోసం రుణం తీసుకుంటే ప్రతి నెల తొమ్మిది వేల ఎనిమిది వందల నలభై ఏడు ఈఎంఐ కట్టాలి. ఏడేళ్లలో వడ్డీ రెండు లక్షల పదిహేను వేల నూట ఏడుతో కలిపి మొత్తం ఎనిమిది లక్షల ఇరవై ఏడు వేల నూట ఏడు చెల్లించాలి. ఎనిమిది సంవత్సరాలు తిరిగి చెల్లించేలా రుణం తీసుకుంటే ప్రతి నెల ఎనిమిది వేల తొమ్మిది వందల అరవై ఆరు బ్యాంకుకి ఇవ్వాలి. ఎనిమిదేళ్లలో వడ్డీ రెండు లక్షల నలభై ఎనిమిది వేల ఏడు వందల ఇరవై తొమ్మిదితో కలిపి మొత్తం ఎనిమిది లక్షల అరవై వేల ఏడు వందల ఇరవై తొమ్మిది చెల్లించాలి. నలభై ఐదు వేలు సంపాదిస్తుంటే ఈఎంఐ ఆప్షన్తో టాటా పంచుకునే విషయాన్ని పరిశీలించవచ్చు. ప్రాంతీయ పన్నులను కలుపుకుని దేశంలోనే వివిధ రాష్ట్రాల్లో టాటా పంచ్ ధరల్లో కొంత తేడా ఉండొచ్చు. టాటా పంచ్పై లభించే రుణం మొత్తం కూడా భిన్నంగా ఉండొచ్చు. కారు రుణాలపై వడ్డీ రేట్లలో వ్యత్యాసం వల్ల ఈఎంఐ లెక్కలు కూడా మారిపోతూ ఉంటాయి. కాబట్టి కారు లోన్ తీసుకునే ముందు అన్ని రకాలుగా ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.